Praise the Lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము. దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు. గలతీలకు రాసిన పత్రిక 4:30. ఇష్మాయేలు ఇస్సాకును పరిహసించుట శారా చూచినప్పుడు అబ్రహాముతో ఇట్లనెను, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము. ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు. ఇది అబ్రహామునకు దుఃఖము కలిగించెను. ఇష్మాయేలు ఎడల అతడు కలిగిన సహజ మక్కువను బట్టి ఈ మాటలు అబ్రహామును గాయపరిచి బాధ కలిగించెను. అప్పుడు దేవుడు 8వ పర్యాయము అతనికి ప్రత్యక్షమాయెను. ఆదికాండం 21:10లో అబ్రహాం మానవ మక్కువచే నడిపించబడుట చూచుచున్నాము. స్వయముగా కఠిన పాఠమును నేర్చుకుని సారా ఇట్లనెను, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము. క్రైస్తవులుగా పిలువబడు వారందరూ తేజోవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యంలో పాలు పొందలేరు. నామకార్థ క్రైస్తవులు బాహ్యంగా ఎంత మంచివారైనను అందులో పాలు పొందనేరరు. స్వాభావికంగా మంచివారైన నామకార్థ క్రైస్తవులు అనేకులు కలరు. వారెంతో ప్రేమ గలవారు, చాలా మంచివారు. వారు బహుగా త్యాగం చేసి ప్రభు పనిలో అధికముగా ధనము వినియోగించెదరు. కానీ విచారకరమైన సంగతి ఏమనగా వారు తిరిగి జన్మించలేదు. రక్షణ నిమిత్తము తమ స్వనీతిపై ఆధారపడుతురు. ఇష్మాయేలు ఎడల అబ్రహాము గొప్ప ప్రేమను కలిగి ఉండినను దేవుని రాజ్యంలో ఇష్మాయేలునకు పాలు లేదు. అతడు శారీర మూలంగా జన్మించెను, కానీ ఇస్సాకు ఆత్మ మూలముగా జన్మించెను. ఇస్సాకు జన్మింపక ముందు అబ్రహాము యొక్క శరీరంలో దేవుడు నూతన జీవమును పోసెను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో పునరుద్ధాన శక్తికి ఇస్సాకు గుర్తుగా నున్నాడు. పునరుద్ధాన శక్తిని అనుభవం ద్వారా పొందని ఎడల దేవుని రాజ్యంలో మనకు పాలు ఉండనే ఉండదు. నీవు ఏ గుంపుకు చెందినవాడవో నిశ్చయం చేసుకునుము. ఇష్మాయేలు గుంపుకా లేక ఇస్సాకు గుంపుకా? ఇష్మాయేలు ఎడల అతడు కలిగియుండిన మానవ వాత్సల్యముచే నడిపించబడుచుండుట వలన అబ్రహాము ఆ సమయమందు గొప్ప ఆత్మీయ అపాయములో నుండెను. కనుక దేవుడు అతనికి ప్రత్యక్షమై అతని భార్య చెప్పినది చాలా ముఖ్యమైనదనియు ఆమె చెప్పినదంతయు వినుమని అతనితో చెప్పెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.